రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతారండి? ఒక చీఫ్ మినిస్టర్, ఒక ఉస్మానియా యూనివర్సిటీకి పోతావు, యంగ్ ఇండియా రైజింగ్ సమ్మిట్లో ఇంగ్లీష్లో మాట్లాడతారట ఆయన. ఉస్మానియా యూనివర్సిటీలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చదువుకునే దగ్గర మాత్రం మీకు ఇంగ్లీష్ రాకున్నా పర్వాలేదు అని చెప్పని అంటున్నాడు.
నాకు బాగా తెలుసు, వాళ్ళు అనుకుంటుండొచ్చు ఎంగిల్ పీస్ రాదని. జర్మన్కు, జపాన్కు, చైనాకి ఎంగిల్ పీస్ ఏం రాదు నాయన. మా ఈడ ఉండే యువమిత్రులకు కూడా ఇంగ్లీష్ రాదు అనేది ఏం పెట్టుకోకండి, అదేం పెద్ద విషయం కాదు. ఇవాళ రాష్ట్రాన్ని నేను పరిపాలిస్తలేనా మంచిగా 2 ఏళ్ళ నుంచి మీరే చూసారు కదా. కావాలంటే 10 మంది ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని ఉద్యోగస్తులను పెట్టుకుంటే మాట్లాడవా అని చెప్పొచ్చు ఒకరి తర్వాత ఒకరిని.
అంటే మీ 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 పెద్ద పెద్దోళ్ళు, పారిశ్రామికవేత్తలు, బాగా డబ్బున్నోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు అంత ఇంగ్లీష్ మాట్లాడాలా? ఆ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చదువుకునే విశ్వవిద్యాలయాల్లో ఇంగ్లీష్ రాకున్నా పర్వాలేదా? ఇదేం పైత్యమా? ఇదెక్కడ విద్య? ఇదెక్కడ దార్శనికత? అసలు తెలివి ఉందా? తెలివి లేదా? Is an education minister, విద్యాశాఖ మంత్రి ఆయన. మరి దాని మీద కూర్చున్న వాళ్ళు సప్పట్లు పట్ట పట్ట కొడుతున్న అంత ప్రొఫెసర్లే. మరి వాళ్ళకేం చెవులకేం వినపడ్డదో అది అర్థం కావట్లే, ఆయన ఏం చెప్పిండో అది ఏం సోద్యం అనిపించిందో అర్థం కావట్లే, ఒకటే చప్పట్లు కొడతా ఉంటారు. నేను ఎందుకు ఈ బాధ ఏమంటాడు చూసిండ్రా? అది కూడా కేటీఆర్ గారిని టార్గెట్ చేయడమే. మళ్ళా గుంటూరు కేటీఆర్ గారిని టార్గెట్ చేయాలా? ఇంగ్లీష్ అది దేవుడిచ్చిన వరం ఆయనకు. మరి ఏం చేస్తాడు ఆయన? ట్రంప్ తోటి మాట్లాడగలుగుతాడు, ఇవాంకా ట్రంప్తో మాట్లాడగలుగుతాడు, ఎల్లమ్మతో కూడా మాట్లాడగలుగుతాడు కేటీఆర్ గారు. ఆయన కంఫర్ట్ ఉంది. నీకేంది? లాగులలో తొండలేయాలా, పేగులు మెడలకేసుకోవాలా, పొట్ట జీల్చాలా, ఇది నీ భాష. నీకు వచ్చింది కదా ఒక్కటే. మరి ఆయన ఇది కూడా వచ్చు, ఈ భాష కూడా వచ్చు, అవసరమైతే కానీ మాట్లాడు, విఘ్నత అది కూడా వచ్చు ఆయనకు. మరి నీకు రాకపోతే ఎవరికి రావద్దు అంటే ఏంది? అదేదో సినిమా ఉంది, మగధీర సినిమా, నాకు దక్కంది ఎవరికి దక్కొద్దని విలన్ గారు అంటాడు కదా, నీకు రాదు కాబట్టి ఇంకా ఎవరికి రావద్దు. ఉస్మానియా చదువుకునే పిల్లలు, కాకతీయ చదువుకునే పిల్లలు ఎవరికి ఇంగ్లీష్ రావద్దని మాట్లాడే సంస్కారం ఎక్కడిది? విఘ్నత ఎక్కడిది? అసలు ఏమైనా మెదడుండి మాట్లాడుతున్నారా?